హలో సార్, అన్నీ నేను చదువుకున్నా సార్. రేపు పొద్దుగాల కాలేజీకి వద్దామని. పొద్దుగానే మా తాత చనిపోయాను సార్. పొద్దుగానే మా తాత చనిపోయాను సార్. ఒక 11 రోజులు నాకు సెలవులు కావాలి సార్ నాకు.
అబ్బబ్బబ్బబ్బా, నీ యాక్టింగ్ కు ఆస్కర్ అవార్డు ఇవ్వాలరా, నీ యాక్టింగ్ కు ఆస్కర్ అవార్డు ఇవ్వాలరా.
అరే మీ సార్ అంటే సెట్ చేసినావు కరెక్టే, మరి కాలేజీ పోకుండా మీ అయ్యన ఎట్లా సెట్ చేస్తారో?
మా అయ్యను గ్యాప్లో సెడేసి పడేస్తారా నేను? మా అయ్యను గ్యాప్లో సెడేసి పడేస్తారా నేను? డాడీ, మా ఇంగ్లీష్ సారు చనిపోయినట్ట డాడీ. మా ఇంగ్లీష్ సారు చనిపోయినట్ట డాడీ. నేను ఒక 11 రోజులు మా సార్ వాళ్ళని పోతా సార్ డాడీ. ఇంగ్లీష్ పర్ఫెక్ట్ చెప్పే డాడీ. నాకు 10/10 వేసే డాడీ ఇంగ్లీష్ లో. నాకు 10/10 వేసే డాడీ ఇంగ్లీష్ లో. లేపి క్వశ్చన్ అడిగితే టక్క టక్క చెప్పే డాడీ నేను. లేపి క్వశ్చన్ అడిగితే టక్క టక్క చెప్పే డాడీ నేను. అమ్మను మంచిగా చూసుకో డాడీ, నేను ఒక 10 రోజులు పోయేస్తా డాడీ. అమ్మను మంచిగా చూసుకో డాడీ, నేను ఒక 10 రోజులు పోయేస్తా డాడీ.
నీకు దండం పెట్టాలరా నీ యాక్టింగ్ కు దండే దండం పెట్టాలరా నాయన.
నీకు పద్మావతి ఇచ్చిన పనికి రాదురా, నీకు పద్మావతి ఇచ్చిన పనికి రాదురా.
యాక్టింగ్ కు దండే దండం పెట్టాలరా నాయన.